హుస్నాబాద్ తిరుమల గార్డెన్స్లో ఈ నెల 24న జరిగే జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గ్రామీణ ప్రాంత హుస్నాబాద్ నియోజకవర్గంలో తెలంగాణ ప్రభుత్వ రాష్ట్ర యువజన సర్వీస్ శాఖ పక్షాన ఈ నెల 24న ఉదయం 10 గంటలకు 0 నుండి పీజీ వరకు చదివిన వారందరికీ ఉద్యోగాలు కల్పించడానికి జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ జాబ్ మేళా కార్యక్రమంలో సుమారు 5,000 ఉద్యోగాలు నిరుద్యోగులకు కల్పించబడతాయి. 0 నుండి పీజీ వరకు చదువుకున్న ప్రతి ఒక్కరూ యువత ఈ జాబ్ మేళాను ఉపయోగించుకోవాలి. హుస్నాబాద్ ప్రజలందరికీ కోరుతున్నా, నేను యువజన విద్యార్థి నాయకునిగా వచ్చిన తర్వాత విద్యార్థి ఉద్యోగ అవకాశాలకు సంబంధించి వ్యవసాయ, విద్య, ఆరోగ్యానికి ప్రాధాన్యత కల్పిస్తున్నటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నా. హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో నుండి నిరుద్యోగ యువత తరలి రావాలి. జాబ్ మేళాలో ఉద్యోగం రాకుండా బయట దేశాల్లో విదేశీ స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. అక్కడ మంచి జీతాలు ఉన్న ఉద్యోగాలు కూడా వస్తాయి. యువజన శాఖ తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాలో అందరూ పాల్గొనాలి. హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్స్లో ఉదయం 10 గంటల నుండి ఈ జాబ్ మేళా కార్యక్రమం జరుగును.
ఉద్యోగ అవకాశాలను పొందాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. నేను మా పార్టీ శ్రేణులను కానీ ప్రజలను కానీ అందరూ కూడా కోరుతా ఉన్నా, నేను ఒక యువజన విద్యార్థి నాయకుడిగా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో విద్యార్థి సంబంధించి, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి, వ్యవసాయ ఆరోగ్యానికి సంబంధించిన ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకునేదో భాగంగా ఈ జాబ్ మేళా జరుగుతూ ఉంది. దయచేసి హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ రండి. ఒకవేళ ఈ జాబ్ మేళాలో రాకున్నా కూడా విదేశీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి బయటి దేశాల్లో స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి బయటి దేశాల్లో మంచి ఆర్థికపరమైనటువంటి జీతభత్యాలతో ఉద్యోగాలు ఉన్నాయి. అనేకమైన మందిని ఇక్కడ నుంచి పంపి వాళ్ళకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే ఆలోచన ఉంది. కాబట్టి జాబ్ మేళాకు సంబంధించిన కార్యక్రమం 24వ తేదీ తిరుమల గార్డెన్ 0 నుంచి పీజీ వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమం లోపల యువజన సర్వీసుల శాఖ తెలంగాణ ప్రభుత్వం నుంచి జరిగేటువంటి ఈ జాబ్ మేళాలో హుస్నాబాద్ నిరుద్యోగ యువత అందరూ పాల్గొనాలని కోరుతారు.
ఉద్యోగ అవకాశాలను పొందాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. నేను మా పార్టీ శ్రేణులను కానీ ప్రజలను కానీ అందరూ కూడా కోరుతా ఉన్నా, నేను ఒక యువజన విద్యార్థి నాయకుడిగా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో విద్యార్థి సంబంధించి, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి, వ్యవసాయ ఆరోగ్యానికి సంబంధించిన ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకునేదో భాగంగా ఈ జాబ్ మేళా జరుగుతూ ఉంది. దయచేసి హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ రండి. ఒకవేళ ఈ జాబ్ మేళాలో రాకున్నా కూడా విదేశీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి బయటి దేశాల్లో స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి బయటి దేశాల్లో మంచి ఆర్థికపరమైనటువంటి జీతభత్యాలతో ఉద్యోగాలు ఉన్నాయి. అనేకమైన మందిని ఇక్కడ నుంచి పంపి వాళ్ళకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే ఆలోచన ఉంది. కాబట్టి జాబ్ మేళాకు సంబంధించిన కార్యక్రమం 24వ తేదీ తిరుమల గార్డెన్ 0 నుంచి పీజీ వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమం లోపల యువజన సర్వీసుల శాఖ తెలంగాణ ప్రభుత్వం నుంచి జరిగేటువంటి ఈ జాబ్ మేళాలో హుస్నాబాద్ నిరుద్యోగ యువత అందరూ పాల్గొనాలని కోరుతారు. గ్రామీణ ప్రాంత నియోజకవర్గమైన హుస్నాబాద్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ పక్షాన ఈ నెల 24వ తేదీన ఉదయం 10 గంటల నుంచి 0 టు పీజీ వరకు దాదాపు 5,000 ఉద్యోగాలు ఇవ్వడానికి జాబ్ మేళా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నేను హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చదువు రానటువంటి వాళ్ళ దగ్గర నుంచి.